ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
గ్లోబల్ సమ్మిట్ గ్రాండ్ గా జరగాలి, తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ పెరగాలి అంటున్నారు సీఎం రేవంత్. ప్రతిష్టాత్మకమైన ఈ సదస్సుకు అనేక దేశాల నుంచి ప్రతినిధులు హాజరవుతున్నారు. దీంతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులకు సీఎం రేవంత్ ఆదేశించారు. సమ్మిట్ కి సంబంధం లేని వారికి ఎట్టి పరిస్థితుల్లో లోపలికి ఎంట్రీ ఇవ్వకూడదన్నారు.
తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ను ఫ్యూచర్ సిటీలో గ్రాండ్ గా నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. డిసెంబర్ 8, 9 తేదీల్లో జరగనున్న గ్లోబల్ సమ్మిట్ కోసం జరుగుతున్న పనులను సీఎం రేవంత్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులకు పలు సూచనలు చేశారు. సమ్మిట్ కు ప్రపంచవ్యాప్తంగా ప్రతినిధులు హాజరు కానున్న నేపథ్యంలో అంతర్జాతీయ స్థాయిలో ఏర్పాట్లు ఉండాలని సూచించారు. వివిధ దేశాల అంబాసిడర్లు కూడా ఈ సమ్మిట్ లో పాల్గొనే అవకాశం ఉందని, ప్రతినిధులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడాలని ఆదేశించారు. పాస్లు లేకుండా ఎవరూ రావడానికి వీల్లేదని, సమ్మిట్ కు సంబంధం లేని వారికి ఎట్టి పరిస్థితుల్లో ఎంట్రీ ఇవ్వకూడదని తెలిపారు. డిసెంబర్ 8న ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు, అమలు చేస్తున్న పథకాల విజయాలను చాటి చెప్పాలని, డిసెంబర్ 9న తెలంగాణ భవిష్యత్తు దార్శనికత, ప్రణాళికలను పొందుపరిచిన తెలంగాణ రైజింగ్ 2047 డాక్యుమెంట్ను ఆవిష్కరించే కార్యక్రమాలు చేపట్టాలని అధికారులను సీఎం ఆదేశించారు. ఇదే ప్రాంగణంలో తెలంగాణలో పారిశ్రామిక విధానాన్ని, పెట్టుబడులకిస్తున్న ప్రాధాన్యతను ప్రపంచానికి చాటి చెప్పేలా రౌండ్ టేబుల్ సమావేశాలు కూడా నిర్వహించాలని సూచించారు. అన్ని విభాగాలు తమ భవిష్యత్తు లక్ష్యాలన్నీ కళ్లకు కట్టించే ఆడియో, వీడియో ప్రదర్శనలు, ప్రెజెంటేషన్లు తయారు చేసుకోవాలన్నారు. ఈ సమ్మిట్ కేవలం ఒక సభలా కాకుండా తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ను పెంచే ఒక పండుగలా జరగాలని సూచించారు.